Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో జరిగిన జంట హత్యల కేసులో ముద్దాయిలుగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, తన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డిలకు బెయిల్ నిరాకరించిన హైకోర్టు. ధర్మశాసనం పిటిషన్ల తరపున వాదించిన లాయర్ తన వాదనను వినిపించి కావాలనే కక్ష పూరిత ఆలోచనతో ఈ కేసులో ఇరికించారని సదరు పిటిషనర్లకు బెయిల్ మంజూరు చేయాలని లాయర్ తన వాదనను వినిపించగా, పిటిషనర్ల ప్రోద్బలంతోనే ఈ జంట హత్యలు జరిగాయంటూ పోలీసు తరపున న్యాయవాది వాదించగా బెయిల్ నిరాకరించిన హైకోర్టు పిన్నెల్లి సోదరులు పెట్టుకున్న బెయిల్ పిటిషన్ ను నిరాకరించింది. పిటిషన్లకు బెయిల్ మంజూరు చేస్తే సాక్షులను తారుమారు చేసే అవకాశం ఉంది అంటూ పోలీసుల తరపున న్యాయవాది తన వాదనను వినిపించారు. గుండ్లపాడు జంట హత్యల కేసులో బెయిల్ మంజూరు అవుతుందని ఆశగా ఎదురు చూసిన వైసీపీ శ్రేణులకు నిరాశ ఎదురైంది.